Hi friends, welcome to our channel Raghu Chinnu Creations. ఈరోజు అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒకటి వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ భీముని పాదం అనేసి నియర్ బై ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ, కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది. అదొక వీడియో అనేది మీకు షేర్ చేద్దాం అనేసి వీడియో తీస్తున్నాను. ఓకే, మీరు కంటిన్యూ చేద్దాం.
మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 18 కిలోమీటర్స్ అలా ఉంటుంది. కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. వ్యూ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వరంగల్ డిస్టిక్ సైడ్ వచ్చినప్పుడు ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి, బాగుంటుంది. కాకపోతే సమ్మర్ కాబట్టి కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి, కాకపోతే బాగుంది పిల్లలు ఆడుకోవడానికి అలా భీముని పాదం దగ్గర. కాకపోతే మనం పార్కింగ్ చేసిన తర్వాతకి కొద్దిసేపు అయితే నడవాలి, ఒక 5 మినిట్స్ అలా నడవాలి. నడిచిన తర్వాతకి ఇట్లా స్టెప్స్ ఉంటవి. స్టెప్స్ దిగినాక ఇంకా అదే వాటర్ మొత్తం ఇట్లా ఫారెస్ట్ లాగా ఉంటవి, కోతులు కూడా ఉంటవి. మనం తీసుకున్న ఫుడ్ అయితే కొంచెం కేర్ఫుల్గా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పిల్లలు చూడండి బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మంచిగా బొంగులు, వెదురు బొంగులు అవి ఉంటాయి కదా, దీంట్లో మనం చికెన్ చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది అని అంటారు. ఇక్కడ పైన ఒకటి ఇట్లా కట్టారు, దాంట్లో కాసేపు కూర్చుందాం ఎండలో పడి వచ్చి ఉన్నాం అనేసి కొద్దిసేపు ఇక్కడైతే కూర్చొని పిల్లలతో కాసేపు తీసుకొచ్చుకున్న స్నాక్స్ అనేది తినేసాము. ఇక ఇది వచ్చేసి మళ్ళీ కిందికి వచ్చినాము, పిల్లలు ఆడుకుంటా వాటర్లో అనేసి అంటే మళ్ళీ కిందికి వచ్చినాము. ఇక ఇది వ్యూ బాగుంటుంది. కాకపోతే ఇప్పుడైతే వాటర్ తక్కువ ఉన్నవి, కానీ ఇది సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ అనేది కొంచెం ఫ్లోటింగ్ తక్కువనే ఉన్నది. కాకపోతే నార్మల్ సీజన్లో అయితే ఇలా ఉండదు, జనాలు కూడా ఫుల్గా వచ్చేస్తారు. రైనీ సీజన్లో వర్షం పడేటప్పుడు మాత్రం బీభత్సంగా ఉంటుంది. కాకపోతే వాటర్ తక్కువ ఉండడం వల్ల చేపలన్నీ దాంట్లోనే ఉన్నవి. మనం మామూలుగా దిగుతా అంటే అది కరుస్తున్నాయి అంటే ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నవి. పాప వచ్చేసి భయపడుతుంది, అవి కరుస్తూ ఉన్నాయి కరుస్తూ ఉన్నాయి అనేసి. యాక్చువల్లీ మేము లేవని అనుకున్నాము, కాకపోతే మా ఆయన కూడా దాంట్లో దిగినాక అమ్మ ఉన్నాయి దీంట్లో చాలానే ఫిషెస్ ఉన్నాయి అనేసి అంటుండు. కాకపోతే లోతు అనేది తక్కువ ఉంది, ఎందుకంటే వాటర్ సమ్మర్ కాబట్టి కొంచెం వాటర్ అనేది తక్కువనే ఉంది. యాక్చువల్లీ మన పైనుంచి కొండ పైనుంచి వాటర్ వస్తుంది. ఇంకా సమ్మర్ సీజన్ కూడా తక్కువ ఉంది. మామూలుగా వర్షాకాలం అయితే బాగుంటుందండి ఈ ప్లేస్కి, ఒకసారి చూడడానికి బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వరంగల్ డిస్టిక్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ మాత్రం అస్సలు మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
జై శ్రీరామ్.
పట్టుకో. స్లోలీ. ఏ విన్ని, విన్ని. ఏ విన్ని, అరవతే వాడు భయపడతాడు.
ఇక్కడ ఒక చిన్న దేవుడికి ఇట్లా పెట్టారు. అందరూ ఇట్లా రాళ్ళ మీద రాళ్ళు అలా పెడుతున్నారు. సో మేమెందుకు ట్రై చేయొద్దనేసి పిల్లలు అన్నారు. మా పప్ప ఇవి రాళ్ళు మనం కూడా పెడదాం, రాళ్ళు మనం కూడా పెడదాం అని అంటున్నారు. సరేలే అనేసి అక్కడ ఉన్న రాళ్ళని చూసి కట్టాడు మా ఆయన కూడా. ఒక కోరిక కోరికను అలా కడితే బాగుంటుంది. మన తిరుపతిలో కూడా ఇలాగే కడతాం కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా కడుతున్నారు. అదే బాబు వచ్చేసి కాయిన్స్ కావాలమ్మా చెరువులో వేస్తాం, వాటర్లో వేస్తాం అనేది.
మన తమ్ముడు ఏడుస్తాడు, ఒకటే ఉంది తమ్ముడికి.
ఎప్పుడైనా మనం గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రతి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కాయిన్స్ని ఎలా వాళ్ళకి హుండీలో వేస్తామో, ఇక్కడ గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అందరం చల్లగా ఉండాలనే ఉద్దేశంతో కాయిన్స్ మాత్రం తప్పకుండా గంగలో అట్లీస్ట్ ఒక 1 రూపీ అయినా వేయాలనేసి అంటున్నారు.
ఆగు.
ఈ లాస్ట్కి అయితే మళ్ళీ టైర్డ్ అయిపోయి పైకి వచ్చాము. Thank you. Thanks for watching my video.
అయిపోయింది. అక్కడైతే వాటర్ ఫాల్స్ ఏం లేకపోవడం, ఎక్కువ వాటర్స్ లేకపోవడం వల్ల ఉడక వస్తుంది కాబట్టి మేము తొందరగానే రిటర్న్ అయిపోయినాము. ఒక 1 అవర్ అట్లా ఏమో ఎంజాయ్ చేసినాము, వెంటనే రిటర్న్ అయిపోయినాం. విని ఎలా ఉంది? బాగుంది. భయం వేసిందా? వాటర్లో ఏమున్నాయి? ఫిషెస్ ఉన్నాయి, చిన్న చిన్నగా చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయా? ఫిషెస్ ఉన్నాయి అనేసి వాటర్ ఎక్కువ దిగట్లేదు. వాటర్ కొన్ని ఉన్నా కూడా ఫిషెస్ మాత్రం చాలా ఉన్నాయి. సో మేమైతే ఇంటికి వెళ్తున్నాం. బాయ్.